మహామంత్రి,
ఈ ఈ పక్క బరువు తక్కువ అయిపోయింది.
మరి ఆరు మంది కోడళ్ళు, మున్నూరు మంది జీతగాళ్ళు, పన్నెండు మంది పాలగాళ్ళు, నూట ఎనిమిది మేటు పాలేగాళ్ళు, నూరు మంది కూలి వాళ్ళు గలరు మన యొక్క పాలుగుళ్ళు పట్టణమున.
అవును, ఆరు మంది కుమారులు, ఆరు మంది. సరే, అవును అవునప్పా, అలాగేనప్పా రెడ్డి గారు.
మరి అదిని కాక అన్ని నిత్యము మేము ఏ దేవుని ధ్యానిస్తారో చెప్పమందువా?
అది గాక అలాగనే తెలిపదేవా.
ఓహోయ్, పొద్దు పుట్టినా పొద్దు గొక్కినా పాలు వారు గోవింద నారాయణమంటూ మేమే కొలుతుమరా.
మేము
నారాయణ నారాయణమంటూ నాలుగున కొలిచేము మేము. ఓరి మహామంత్రి, ఏ జోగు వచ్చినా జంగం వచ్చినా ఏ పొద్దు పుట్టినా పొద్దు గుక్కినను గోవింద గోవిందం అంటూ గొంతును కొలిచి అట్టి నారాయణ నారాయణమంటూ నాలుగును కొలిచాము.
అప్ప రెడ్డి గారు వచ్చిన గూకిన. అవును, అలాగేనప్ప రెడ్డి గారు.
మరి అదిని కాక మాటల్లో మర్చి ఉంటిని మన పాలుగుండు ప్రజలెల్లరూ క్షేమంగా ఉన్నారంటున్నావా?
అది ఉనుగాక. సరే, ఓయ్, అదేమిటప్ప రెడ్డి గారు?
మరి అలాగే చెప్తాను, ఆలకించండి.
సరే,
సుఖమామన పాలుగుండ్ల క్షేమమ్మ హౌరౌరామంత్రి, సుఖమామన రాజ్యమెల్లా క్షేమమ్మ.
ఏమమ్మా
సుఖమగునున్నారు సకల జనంబులు అఖిలనాథులు సంతోషముతో.
అవురవురా,
తప్పుడు ముండా కొడక, ఇట్లానే ఎవరు పోలారం వేసేదే?
మన పేర్ల పండగ కట్టలే కదే. తెలు తెలుసులే.
ఇట్లా ఇట్లా పోలారం వేసేదే?
ఉన్నిలే మొన్న గణపతి అన్న కట్టలే కదే.
బాయ్, సచిన వాళ్ళకి ఇట్లా వేసేది గణపతికి కానీ ఎవరికైనా కానీ కొడక, సచిన వాళ్ళకి వేసి మళ్ళీ గణపతి గణపతి అంటావు కదా నువ్వా?
అవునా?
ఏమో నువ్వు నన్ను మెచ్చి పులహారం వేయాలంటే ఇట్లా కాదు, తీసి మెడకై యాయ్ ఏరా నువ్వు ఫస్ట్.
ఇంకెట్లా నువ్వు అప్పుడే చెప్పచ్చు కదా. వాయినే కదా తీసి మెడకై మనిందా. ఒకటే నా కొడుకు. చిట్టపట్ట చిన్నుకుళ్ళు పడుతూ ఉంటే చెల్లికాడే సరసగా ఉంటే చట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, ఆ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే కళ్ళకు ఎవరు కనబడకుంటే కనబడ పొట్టి జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే చెప్పలేని అహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో చెప్పలేని.
నా కొడక తీసి మెడక ఏంటి ముచ్చు గుద్దుతావు నువ్వా? తెల్లలేరు మీకు అదంటే. రా నా కొడక ఇట్లా రా. ఏలరా ఇట్లా పనులు చేసి కొట్టేది కానీ నిలుపు నరుకుతారు నా కొడక నేను.
నువ్వు కొడతావు
అయ్ సరే ఏమనలేరా.
ఈ వద్ద కొత్తగానా?
అయ్ వరి మహామంత్రి ఏమ్రా
నేను భయపడిపోయినా.
ఇట్లా పనులు చేసేది భయపడి చచ్చేదే, ఏం భయపడదులేమనలే.
సరేలే,
వరి మహామంత్రి ఏమ్రా
భయం ఎక్కువ అయిపోతుంది.
బా భయపడినావంటే ఇంకేం పని పాటు ఇదే సుట్టు అనుకుంటావు నువ్వు. ఇంకేం మాట్లాడినా ఏం భయపడద్దు, బాగా నా మాత్రం బాగుండు. మళ్ళా వదులుతాను కదరా.
లేదు ఉంటాలే.
వరి మహామంత్రి
చెప్పరు నా కొడక.
కొడ ఎవరు చెప్పరన్నా కొడక నిందుడా
ఏమంటే నువ్వు భయమే అవుతాను చెప్పండి నా కొడుకు.
పోయినా కదా భయమే వద్దనిందే.
నేను మాట్లాడతా,
కొడకని పై
తప్పు నీదేలే.
నాదేలరా.
వాడిని ఏం భయమే అవుతుంటివి చెప్పండి నా కొడుకనే. నువ్వు కొంచెం భయం పెట్టుకోవాలి కదా,
అది నిజమేరా, నిన్ను కొట్టినా అనవసరంగా పో.
వాడిని బిర్రగా భయం పెట్టుకోమనా.
నేను చెప్తా పో. ఏయ్ నువ్వు కొంచెం భయం పెట్టుకో, భయం పెట్టుకుంటేనే నువ్వు
భయమని పెట్టుకో. ఆయమ్మ మగుడు వచ్చి మెట్టితే కొట్టనే. భయం
భయం అని కాదురా, భయము కాదంటే భయం.
భయం బాకు కింద గోటముండల్లా భయం
నువ్వే ఇచ్చుకో కోటమా.
నీకు లేదా?
ఉండాదిరా, మేమేం ఎప్పుడంటే అప్పుడు అట్లా భయం భయం పెట్టుకో.
సరేనప్పా.
ఒరే మహామంత్రి షబాస్, ఇదిరా నాకు కావాల్సింది.
అప్పారెడ్డి గారు
మన పాల్గొన్న ప్రజలందరూ క్షేమంగా ఉన్నారంటున్నావా?
సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. ఏయ్ ఏయ్ సుఖనందురా.
ఇప్పుడు నా కొడక, ఇప్పుడు నా కొడక.
నీకు వచ్చింది
నువ్వు ఆడేటప్పుడు ఎలా అడ్డం?
నా కొడక అట్లా ఆ పక్క నేస్తే వేస్తే నా కాలు మీద ఒకే అదేమి కండు ఉందా నాకు
ఏయ్ సుఖమకనుందురా ఈ పక్క వేద్దామని
సుఖంనే గంగం కాలు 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 పిసుకు తుక్కు వస్తాంటే ఎట్లే.
తన్నినేవు రే పెద్దోడిని.
ఉన్ని ఉన్ని ఓపిక ఓపిక.
తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలెల్లరూ సుఖ సంతోషములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
అవును అవును. శబాసుర మహామంత్రి, అయితే ఇప్పుడే నేను కొలువు దర్బారు చేయవలను.
సరే
అలాగనే నా యొక్క కొలువు కూటమును బయలుదేరవలను కదా, అలాగనే అలంకరించుము.
అలాగేనప్పా. సరే సరే.
కట్టించినాడు రా కొలువు సావిడేమో, వారి కొలువు సావిడికి బయలుదేరా చిన్నాగి వారి కొలువు
కొలువు తీరినాడు బలకోలు ఫలితం, కొలువు తీరినాడు చిన్నాగిరెడ్డి, కొలువు తీరినాడు నేను.
ఎవరు కొలువు తిరింది?
ఏమా
ఏమనుకోని కూర్చోలేదు నువ్వాడా?
ఏమది
ఏమనుకున్నావు రే? ఇక్కడ రెడ్డి వారు కూర్చుంటే ఉక్కు సింహాసనం అది.
మీ న్యాయం సంపాదించినాడు. బాడీకి క్యాష్ కూర్చుండేది, మళ్ళీ పొద్దున్నే కేసిపోతే కోసూరు పల్లికి వెళ్ళిపోతాయి.
బాడికి తెచ్చిన ఒక్కనున్నాయి చూడు.
అక్కడ ఉంటే బాడిగివే, ఏడుంటే
అవును, మా రెడ్డి వారు ఉక్కు సింహాసనం అది.
అయితే కానిలేమే.
హాయ్, మా ఇంట్లో పని చేసే పని సారివి తక్కువ నా కొడుకు. మేము కూర్చున్న చోట నువ్వు కూర్చుంటావేమిరా? కూర్చోకూడదు,
నేను
మీరు కూర్చోకూడదు.
నేను
హే, నేనన్నప్పుడు అక్కడ వేసుకోవాయి,
నువ్వు
నువ్వు అన్నప్పుడు ఇక్కడే.
నువ్వు నేను నేను నువ్వు నువ్వు
ఏ ఏ మత్తు ఉందా లేదురా నా కొడకా? నువ్వు కూర్చోవచ్చు, మేము కూర్చో కాదు, అట్లా కాదా? నువ్వు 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 నీ మేము కూర్చోవచ్చు, నువ్వు కూర్చోకూడదు. నన్ను కూడా గబ్బు పట్టించేస్తావు అట్లే.
నీకు నాకు కొట్లాటొద్దు, ఎవరు నన్ను అడగదాముండు.
అడుగు.
అప్పయ్యా నిన్నే ఇక్కడ బాగుండవు, దున్నపోతున్నట్లు దేవుడు నిట్టుండవు ఇక్కడ.
నన్నేనా? ఎలా ఎవరులే పోవాయి. దేవుడైతే నేనే.
ఏమి ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమా సింహమాసనం కాదురా, దేశ సింహాసనమా?
ఆడుంది చూడు సింహమాసనము, సింహాసనము అయిపు చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మీ అక్కను గుద్దకూడదంట, మీ అక్కను గుద్దకూడదంట.
ఏందిరే దా, దీని మీద మా ఇక్కడ గుద్దేది కాదు, మా వేరే వాళ్ళక్కడ గుద్దేది కాదు, మా ఇక్కడ గుద్దకూడదు కాదు బాయ్. దాని మీద మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు.
అంతే. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
తెలియ
ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవా?
దేవుడు ఏమిరా గడ్డి తింటారా, గడ్డి తింటారా బాయ్?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో తొమ్మిది ప్యా తొమ్మిది బొక్కిట్లు కుడుతుంది, పదహైదు ప్యాకెట్లు ఉప్పేసుకొని కూర్చోపో కూర్చోపో అని.
ఎలా ఈ మాట నేనే
రెడ్డి, నాదే పొరపాటు.
ఏమిరా
నీవు మాత్రమే కొలువు తీరచ్చునంట, నేను కొలువు తీరకూడదంట. నీవు అర్హుడవు, నేను అనర్హుడను.
ఊరా మాదిగినా కొడుకు నువ్వా? మేము రెడ్డోర్రా కొడుక, మేము కూర్చుంటావు కూర్చుంటావు నువ్వా?
ఇట్లాంటివి చెప్పద్దురా, యూట్యూబ్లో కామెంట్లు వస్తాయి అట్లా అంటావు.
నడు మై అది తీసేసారు
అదొకటి నిలిపోయింది. మేము తక్కువ వల్ల.
అవురా, ఒకప్పుడు ఇట్లా అంటా నిందే మా రెడ్డోర్రా.
సరేలే.
హాయ్, నువ్వు మేము కూర్చున్నావు కదా, మేము కూర్చుంటావు, నువ్వు కూర్చున్నావు, బాగా కడిగే నీట్గా దాన్ని కడిగేయాలి వాయ్.
నీళ్ళ తగడిగేలా
తక్కువ నా కొడక
ఎవరు వేసి పెట్టండి. ఇసిపెట్టి ఇసిపెట్టు.
ఇచ్చిపెట్టేది పోవాయ్. ఓహోయ్, కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. ఆహా, అయి కొలువు కోటమున కొలువు కోటమున కొలువు కోటమున కూర్చున్నాడు. అడుగుట ధర్మము
లోపల గలాసులు లేవా?
కొడక గలాసులు లేకపోతే నువ్వు కూర్చున్నప్పుడు ఎప్పుడు నువ్వు పెరికేసేదే?
నువ్వే కదా నీళ్ళు తెచ్చి కడగమనింది.
నేను పోయి కొడక కరెక్ట్గా కూర్చునేటప్పుడు పెరికి నువ్వు కూడా నడుము నొప్పులు మాకు.
నువ్వు కూర్చుండే నాకు మాట చెప్పాలి కదా.
నువ్వు తీసేసావు నాకు మాట చెప్పలు.
నేను నేను ఎవడైతే పావు నేను పోవు నిన్ను కూర్చోమన్నా.
ఏనాయనా
ఏమే కింద పడిపోయి నా మీదకి వస్తాను.
అట్లా కాదు.
కూర్చోనువా? బట్ట తీసుకుని
ఏయ్, నువ్వు ఇట్లయితే నడాలి కుట్టేస్తావు, బట్ట తీసుకొని తుడిసేసాలు నువ్వు.
పట్టుతానా? ఏ కపడలేరా మార్రా. ఏ బలకోల పల్లి తిరణాలేమా? లేలే. కూర్చోరెడ్డి.
ఏ కూర్చోమంటే కూర్చునే కాదు బాయ్, పోలారం తెచ్చి అలంకరించేదానికి ఇంకేమే.
పూలేలా మహాగణపతి మనస స్మరామి.
ఓహోహో,
సెంట్
ఏయ్ పోలా పూలు గీలేస్తే కాదు, దానికి బాగా సెంటు కొట్టు.
మారారు సెంటు తేడా.
యానా కొడుకు యారు ఆడితేస్తాను నువ్వా?
ఇదా
ఇక్కడ మొత్తం చూడా, ఇది మొత్తం ఇలా
పక్కన మగానికి ఎగురుతుంది.
మళ్ళీ పెళ్లి చేసుకొని చేయలేదు.
యాళ్ళు ఇప్పుడు అంత బాధ ఏం లేదులే.
కూర్చో.
ఏయ్ కదలకుండా పట్టుకోవట్లే.
ఇది కద కదలకుండా పట్టుకోవాలా? సరే
ఓహో కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
నన్ను వెనక్కి పోయిరా.
ఇంకేళ్ళు నీకు తాడిగీడేళ్ళు ఉర్రేసుకొని చచ్చే ఆడే తెచ్చిపెట్లుండవా?
కాదా జారిపోయిలే, పట్టు జారి పట్టుకుంటాలే.
బిర్రగా పట్టుకో.
సరే.
ఓహోయ్ కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. ఓయ్ కొలువు కోటమున కొలువు కోటమున కొలువు కోటమున కూర్చున్నాడు. అడుగుడు.